నమస్తే మిత్రులారా, నిన్న మహారాష్ట్ర ముఖ్యమంత్రి ముందు మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ నాయకుడు, పొలిట్ బ్యూరో మెంబర్ అయిన అభయ్తో పాటుగా అరవై ఒక్క మంది సాయుధ పోరాట విరమణ చేసిన విషయం పాఠకులకు తెలిసిన విషయమే. ఈరోజు సీసీ మెంబర్ రూపేష్ నాయకత్వంలో సుమారు నూట యాభై మందితో పాటుగా దానిలో మరో ముగ్గురు రాష్ట్ర కమిటీ మెంబర్లు, పది మంది కంటే ఎక్కువ డివిజన్ కమిటీ మెంబర్లు, ఇతర ఏరియా కమిటీ మెంబర్లు, ఇతర సభ్యులతో పాటుగా వాళ్ళు బస్తర్ టౌను అంటే జగదల్పూర్ దగ్గర ఉన్న ఒక బస్తర్ టౌన్కు అక్కడికి చేరుకోవడం జరిగింది. అది చేరుకోవడమే కాకుండా కూడా అక్కడ వివిధ హిందీ ఛానల్స్ కూడా కొన్ని అంటే చాలా క్లుప్తంగా వన్ టూ మినిట్స్ ఇంటర్వ్యూ కూడా ఏంటంటే వాళ్ళు మాట్లాడడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే దాదాపుగా ఒక ఐదారుగురు వేర్వేరు ఛానల్లో మాట్లాడినప్పటికీ ముఖ్యంగా సీసీ మెంబర్ అయిన రూపేష్ అలియాస్ తక్కలపల్లి వాసుదేవరావు మాట్లాడిన విషయం ఏంటంటే, మొట్టమొదటగా శాంతి చర్చలు అనేటి ఏవైతున్నాయో గత ఆరు నెలల కాలం నుండి ప్రజలు, ప్రజా సంఘాలు లేదా ప్రజాస్వామిక వాదులు శాంతి చర్చల కమిటీ అనేక ప్రయత్నాలు చేయడం జరిగింది. తర్వాత మావోయిస్టు పార్టీ నుంచి కూడా పలు ప్రతిపాదనలు కూడా చేసినప్పటికీ కూడా అవి జరగలేదు. సరే, జరిగినప్పటికి కూడా ఈ నేపథ్యంలో పట్ల కూడా అభయ్ నాయకత్వం లోపల మావోయిస్టు పార్టీ సం పేరుతోటి సాయుధ పోరాట విరమణ ప్రకటించిన నేపథ్యంలో పట్ల కూడా ప్రభుత్వంతో చర్చలు జరిగి ఇప్పుడు ఈ రకంగా ఆ విరమణ ప్రక్రియకు ముందుకు రావడం జరిగిందనే విషయాన్ని చెప్పిండు. దాంట్లో
जो हमने जैसा पहले से मांग रखते आ रहे शांति वार्ता के लिए, बाहर से साथी लोग भी, जनवादी लोग, जनता जो मांग कर रहे थे, उस हिसाब से तो शांति वार्ता नहीं हुआ। लेकिन हम जो निर्णय लिया, सशस्त्र संघर्ष को विराम करने का निर्णय लिया, निर्णय लेते हुए।
చత్తీస్గఢ్ డిప్యూటీ సీఎం అయిన విజయ్ శర్మతో నాలుగు విషయాలు నాలుగు విషయాలు అని అంటే అంటే విజయ్ శర్మ ఒప్పుకున్న విషయం చెప్పడం జరిగింది. అందులో దాంట్లో మొదటి విషయము అంటే అక్కడ దండకారణ్యం లోపల ఆదివాసీలకు సంబంధించిన ఒక ప్రజా సంఘం, రాష్ట్ర వ్యాప్త ప్రజా సంఘం ఏదైతే ఉందో మూలవాసి బచావో మంచ్, ఈ మూలవాసి బచావో మంచ్ పైన అంటే గతం లోపల నిషేధాన్ని విధించడం జరిగింది ప్రభుత్వాలు. కాబట్టి ఈ నిషేధం అనేది ఉందో ఇది ఎత్తివేయాలనే విషయాన్ని వీళ్ళు కోరడం జరిగింది. దీని ప్రకారంగా ఉప ముఖ్యమంత్రి దానిని ఎత్తివేయడానికి ఒప్పుకోవడం జరిగింది. అది ఇదొకటైతే, తర్వాత రెండో విషయము చత్తీస్గఢ్ లోపట అంటే గతం నుంచి కూడా ఏంటంటే సరెండర్ అయిన మావోయిస్టులను వాళ్ళను అంటే డిఆర్జీ లోపట లేదా హోంగార్డులుగా చేర్చడం అనేది కొనసాగుతున్నది. కాబట్టి దీనిని కూడా ఏంటంటే మావోయిస్టు అంటే వీళ్ళు ప్రతినిధులు రూపేష్ నాయకత్వంలో ప్రతినిధులు ఇది సరైనది కాదు, మేము చేరము మేము చేరమనే విషయాన్ని వీళ్ళు చెప్తే విజయ్ శర్మ కూడా దీన్ని ఆమోదించడం జరిగింది. అది మూడో విషయము అంటే పార్టీ నుండి, పిఎల్జీ నుండి లేదా ప్రజా సంఘాల నుండి చత్తీస్గఢ్ లోపల ఎవరైతే అరెస్ట్ అయ్యి అంటే జైల్లో పడ్డరో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కేసులను మాఫీ చేయాలి, తర్వాత వాళ్ళని విడుదల చేయాలనే విషయం లోపల కూడా అంటే ఇక్కడ వీళ్ళు కోరడం జరిగింది. ఈ కోరిన దాని ప్రకారం కూడా ఏంటంటే దాన్ని అంటే ఆ విషయాన్ని కూడా ఏంటంటే వాళ్ళు ఆమోదించడం జరిగింది. అది
सरकार के हमारा मांगों को लेकर सरकार के साथ बात की है। उसमें मुख्य विषय हम आगे बढ़ने के लिए जो रुकावट जैसा है वो मुख्य मांगे तीन मान लिया सरकार ने। उसमें से एक है यहाँ जनवादी तरीके से कानून के तहत काम करने वाला मूलवासी बचाओ मंच के ऊपर प्रतिबंध लगाए थे एक साल पहले, और कहीं उस मंच के नेतृत्व को अरेस्ट करके जेल में बंद किया गया। उस मूलवासी बचाओ मंच के ऊपर अभी एक साल होने का है। एक साल के बाद अभी जो समय ख़त्म हो जाएगा उसके बाद फिर उसको अपडेट करने का, आगे फिर प्रतिबंध को जारी रख ना रखने का निर्णय सरकार ने लिया। मतलब सर प्रतिबंध हटाया गया, हटाने का निर्णय सरकार ने लिया, वो आश्वासन दिया सरकार ने, विजय शर्मा जी ने आश्वासन दिया। यानी सब लोग उन लोग बात करने के बाद विजय शर्मा जी के तरफ से हमें आश्वासन दिया गया। और दूसरा है बहुत बड़ा अड़चन के रूप में है जो आत्मसमर्पण करने वालों को यहाँ छत्तीसगढ़ में पुलिस फोर्स में district reserve guards D R G में नक्सल विरोधी अभियानों में भर्ती इस्तेमाल कर रहे, उसे लेकर हम इसको हमें तो ऐसा नहीं रहेंगे, उसमें नहीं जाएंगे, हमें उसमें भर्ती नहीं होंगे, ये शर्त ये मांग रखे थे हमने, उसके लिए भी सरकार ने मान लिया। वो हमारे लिए वो लागू नहीं होते। हमारा साथी लोग कई अलग अलग पार्टी, पी एल जी ए, संयुक्त मोर्चा संबंधित कई साथी लोग, कई ग्रामीण लोग भी, यानी हमारे साथ संपर्क के नाम से आरोप आरोप से जो जेलों में बंद किए थे, बंद करके बंद किए, उन लोगों को रिहा करने के बारे में भी हम मांग रखे। कुछ गंभीर केसेस रहने वालों को छोड़ के, फिर खासकर मुख्य रूप से सरकार ने जो मान लिया, हमारा जो विचार है, अभी हमने जो निर्णय लिया, हमने जो तय किया, इस निर्णय से सहमत होने वाला जो लोग हैं उन लोगों को ज़रूर रिहा करने के लिए सरकार की तरफ से मदद करेंगे करके आश्वासन दिया। उसके लिए जो प्रक्रिया भी है, हम खुद जाके उन साथियों से जेलों में जाके उन साथियों से बात करने का मौका देने का भी आश्वासन दिया। और
కాబట్టి ఈ మూడు విషయాలతో పా ఈ ఈ మూడు నాలుగు విషయాలతో పాటుగా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అంటే ఇది సరెండర్ అనేది కాదు. ఇది వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే సాయుధ పోరాట విరమణ ప్రకటించిన నేపథ్యం లోపట ఇప్పుడు ఈ చట్టబద్ధమైన ఒక ప్రజా జీవితంలోకి వస్తున్న సందర్భంగా ఇది సరెండర్ కాదు అనే విషయాన్ని వీళ్ళు చెప్పడం జరిగింది. అది కాబట్టి
और एक बात है आत्मसमर्पण का, ये तो आत्मसमर्पण नहीं है, हम इसे आत्मसमर्पण नहीं मान रहे। हम हथियार छोड़ के जनता के बीच में जनता का समस्याओं को लेकर काम करना चाहते। इसके लिए भी सरकार ने स्वीकार कर लिया। सम्मानजनक तरीके से ही हम व्यवहार करेंगे।
ఇది కూడా ఏంటంటే దీన్ని అక్కడ ప్రభుత్వం కూడా అంటే ప్రభుత్వం ముందర పెట్టిన వీళ్ళు అదే విషయాన్ని ఇప్పుడు కూడా అది చెప్పడం జరిగింది. అది కాబట్టి దీంట్లో ఇవే కాకుండా కూడా అంటే ప్రాథమికంగా ఈ విషయాలు చెప్పడం జరిగింది. నెక్స్ట్ అంటే వివరంగా రేపు ఇంకేమి చర్చలు జరిగి తర్వాత వీళ్ళు ఏం ప్రకటిస్తారనే విషయాలు మనం గమనించాల్సిందే. ఇది మాత్రమే కాదు, అంటే ఇది ఓన్లీ చత్తీస్గఢ్ ప్రభుత్వం ముందు మా మాట్లాడిన విషయాలే. అంటే కేంద్ర ప్రభుత్వంతో ఇంకా ఏ రకంగా ఇంకా కొన్ని నిర్ణయాలు జరుగుతాయి, తర్వాత మహారాష్ట్రలో ఒకటి ఏం నిర్ణయాలు జరిగినాయి, తర్వాత ఏంటి అనే విషయాలు అంటే స్వయంగా అభయ్ అంటే ప్రకటించవచ్చు, అది మనం చూడవలసిందే. అయితే మిగిలిన మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అంటే రాష్ట్ర కమిటీ మెంబర్, సీనియర్ రాష్ట్ర కమిటీ మెంబర్గా రాజ్మన్ అంటే భాస్కర్ భాస్కర్ పేరుతోటి ఉన్న రాష్ట్ర కమిటీ మెంబరు, తర్వాత రణిత అనే ఒక మాడు డివిజన్ సెక్రటరీ రాష్ట్ర కమిటీ మెంబరు, తర్వాత రాజు సలాం అనే ఒక రాష్ట్ర కమిటీ మెంబరు, వీళ్ళే కాకుండా కూడా మరొక ఏరియా కమిటీ మెంబర్ సవిత, వీళ్ళు నలుగురు మాట్లాడిన సారాంశం ఏంటంటే వీళ్ళు చెప్పింది రాజు అంటే ఇప్పుడు ఎంత మాత్రం కూడా ఏంటంటే ప్రభుత్వ బలగాల ఒక అణిచివేత మూలంగా అంటే ఈ పరిస్థితి లోపల కూడా ఏంటంటే ఏమి అంటే ప్రజా ఉద్యమం కానీ ప్రజా సంఘాలు కానీ నిర్మించే పరిస్థితి కూడా లేని పరిస్థితి చాలా కాలం నుంచి ఏర్పడింది. కాబట్టి ఇలాంటి పరిస్థితి లోపల కూడా తిరిగి అంటే అభయ్ రాసిన లే లేఖ లోపల ఏదైతుందో ఆ సారాంశాన్ని వాటిని ఆ లెటర్ను ఆమోదిస్తూ తిరిగి అంటే ఇప్పుడు రాజ్యాంగం ఏదైతుందో హక్కుల ప్రకారంగా అంటే చట్టబద్ధమైన ఒక కార్యకలాపాల్లోకి వెళ్ళి పనిచేయడమే సరైనది అవుతుందనేది ఆమోదించిందంటే వచ్చినట్టుగా ఏంటంటే వాళ్ళు ప్రకటించడం జరిగింది అది. కాబట్టి వీళ్ళు వీళ్ళు మాట్లాడిన విషయాలు గమనించినప్పుడు కూడా అంటే వాళ్ళ మాటల్లో ఒకటి కూడా ఎక్కడ కూడా వ్యక్తిగత జీవితాల కోసము అంటే ఏదో రావడం అన్నట్టుగా అక్కడ ఏమీ లేదు, అది ప్రజల కోసమే. అంటే అభయలేఖలో ఒకటి ఏదైతుందో అంటే ప్రజల్ని చట్టబద్ధ పద్ధతిలో ఒకటి ఆర్గనైజ్ చేయాలి అనే ఒక స్పిరిట్ని వాళ్ళు ఉద్ఘాటించడం జరిగింది. అయితే ఈ విషయాలు ఇది క్లుప్తంగానే వాళ్ళు మాట్లాడినప్పటికీ మునుముందు వాళ్ళు వివరంగానే మాట్లాడవచ్చు. కాబట్టి ఏదైనప్పటికీ ఇప్పుడు వీళ్ళు సాయుధ పోరాట విరమణ చేసి ఈ విధంగా రావడం అనేది ఉందో ఇది స్వాగతించవలసిన విషయమే. తర్వాత రూపేష్ మాట్లాడినట్టుగా రూపేష్ కూడా విలేకరి ప్రశ్నకు మరి దీని ప్రభావం అంటే ఇప్పుడు మావోయిస్టు పార్టీలో కూడా మిగిలిన వాళ్ళు మరి ఉన్నారు కదా, రెండు గ్రూపులు అయినాయా అంటే రెండు ఉన్నాయి, రెండు గ్రూపు అయిన మాట వాస్తవమైన విషయాన్ని రూపేష్ చెప్పిండు. మరి వాళ్ళపైన ప్రభావం ఏమిటి అనేది అన్నప్పుడు కూడా తను చెప్పిన విషయము పాజిటివ్గానే ప్రభావం ఉండొచ్చు, అనుకూలంగా వాళ్ళు ఆలోచించవచ్చు అనే విషయాన్ని ఏంటంటే తను చెప్పడం జరిగింది అది. కాబట్టి అంటే మనం కూడా ఏంటంటే అందరం కూడా అంటే వాళ్ళు కూడా అంటే చనిపోవడం కాకుండా ఇప్పుడున్న వచ్చి అంటే ఇప్పుడు ఏదైతుందో ప్రజా జీవితంలోకి వచ్చి ప్రజల్ని ఆర్గనైజ్ చేయాలి, ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి వాళ్ళు పూనుకోవాలన్నదే మనం ఆశిద్దాం.